నిన్న పులివెందుల్లో జడ్పీటీసీ ఎలక్షన్లో రిజల్ట్స్ వచ్చినాయి. దానికి బీటెక్ రవి అంటా ఉన్నాడు, పులివెందుల బీటెక్ రవి. ప్రజలు అనుకున్న దానికన్నా ఎక్కువ తీర్పు ఇచ్చారు, వైసీపీలు కూడా ఓట్లు వేశారు. ఈసారి మాకు ఆ ప్రభుత్వం వద్దు, మీరే కావాలా అని బీటెక్ రవి మీడియాలో మాట్లాడుతూ మేము చూసాం. అయ్యా బీటెక్ రవి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వద్దు, కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి వైఎస్ఆర్ వాళ్ళు నాయకులు మీకు ఓట్లు వేశారా? కొద్దిగానే సిగ్గుందా? ప్రెస్ మీదకి వచ్చి మాట్లాడతాం. ఓట్లు ఎన్ని ఉన్నాయి, మీకు ఎన్ని వచ్చినాయి, వైసీపీ వాళ్ళకి ఎన్ని వచ్చినాయి? క్లియర్ కనపడుతున్నాడా? దొంగ ఓట్లు వేశారు బాగానే. పోలీసులను అడ్డం పెట్టుకొని మీరు చేసిన పనికిమాల పని ఈరోజు రాష్ట్రంలో తలదించుకునే పరిస్థితి తీసుకొచ్చారు మీరు. కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారు. ఈరోజు జడ్పీటీసీ ఎలక్షన్లకి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రతి నాయకులు అక్కడికి వచ్చారు కూటమి ప్రభుత్వం తరఫున కూడా. కొద్దిగానే సిగ్గుందా మీకు? మీరా ప్రజానాయకులు, మీరా ప్రజలు పరిపాలించేది, మీరే ప్రజలకు సేవ చేసేది. దోచుకుంటున్నారు కదరా నాయన. పనికిమాల ప్రభుత్వం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు. కొద్దిగా మానవ మర్యాద ఉన్నాయా మీకేమన్నా? కోట్లు కోట్లు ప్రభుత్వం సొమ్ము దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ఆదినారాయణ రెడ్డి వచ్చి లైవ్లోకి ఏది పడితే ఆయన మాట్లాడతాడు. బీటెక్ రవి హోమ్ మినిస్టరు, ఆ అక్కాయి రాయలసీమ మంత్రి, ఆమె మాట్లాడు. ప్రతి నాయకులు మాట్లాడేవాళ్ళు డబ్బా మాటలు చూడలేక చచ్చిపోతున్నారా బాబు. ఏ మీకు తెలీదా? మీరు తినేది అన్నం కాదా? పులివెందులో ఏం జరిగింది మీకు తెలియదా అంటున్నా. ప్రజాస్వామ్యాన్ని కూని చేశారు ఈరోజు. సమాజ్వాదీ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తూ ఉన్నాం దీన్ని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జడ్పీటీసీ ఎలక్షన్, బై ఎలక్షన్ అవసరమా? కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దుర్వినియోగం చేశారు. దీనికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారు సమాధానం? 683 వైఎస్ఆర్కి వచ్చినాయా? కొద్దిగానే చిక్కుందా మీరు ఆ మాట మాట్లాడటానికి? మళ్ళీ పండగ చేసుకుంటా ఉన్నారు, టపాసులు కాలుస్తూ ఉన్నారు. పులివెందులంటే పులివెందులే, that is YS Rajasekhara Reddy. ఆయన ఎక్కడున్నా సరే పులి పులే. ఇవాళ ఏదో మీరు రెగ్గింగ్ చేసి పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఇష్టాచారంగా ఎలక్షన్లో గెలిచామని సంకలు ఎగరేస్తున్నారు చూడండి, కరెక్ట్ కాదు అది, ఇది not correct. అది ప్రజాస్వామ్యం ఈరోజు ఆంధ్రప్రదేశ్ కూనీ చేశారు మీరు. ఎలక్షన్ కమిషన్ కూడా చిక్కు తెచ్చుకోవాలి ఆ విషయం ఎంతైనా ఉంది, ఇంత దుర్మార్గంగా ఎలక్షన్ చేసినందుకు.
ఇదండి ఎలక్షన్ చేసే తీరు. ఏం నేర్చుకున్నాం మనం స్వతంత్రం? ఈరోజు ఆగస్టు 15 ఈ లైవ్ పెట్టని సిగ్గేస్తుంది నాకే, నా మీద నాకే. ఏమి నేర్చుకున్నాం మనం? స్వతంత్రం ఇచ్చారు గాంధీ గారు. వాళ్ళని చూసి మనం ఏం నేర్చుకున్నాం? బ్రిటిష్ వాళ్ళు తరిమి కొట్టాం. వాళ్ళకన్నా దిక్కుమాలుగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిపాలన. బ్రిటిష్ వాళ్ళు చూసుకుని నేర్చుకోండి మీరు. ఇదండి రాజకీయాలు చేయటం, ఈవీఎంలు మార్పింగ్ చేయటం, దొంగోట్లు వేయటం, పోలీసులు లా అండ్ ఆర్డర్ పెట్టుకొని ప్రజాస్వామ్యం కూలీ చేయటం, ఆంధ్రప్రదేశ్ మైనింగ్ దందా, ఇసుక దందా, భూదందా ఒకటి కాదు, మీ ఇష్టం అయిపోయింది. ఇంకా 3.5 సంవత్సరం ప్రజలు వాళ్ళు ఏం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి కూటమి ప్రభుత్వం అధికారం వస్తుందని చూద్దాం. ఇప్పటికైనా వైఖరి మార్చుకోండి. డబ్బాలు కొట్టుకొని చూడలేకపోతున్నాం. కొద్దిగానే మేము టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అడుగుతా ఉన్నాం, ఇది కరెక్టేనా? సమాజ్వాదీ పార్టీ తరఫున అడుగుతున్నాం మేము, ఇది మీరు చేసిన పని కరెక్టేనా? మీ నాయకులకు బుద్ధి చెప్పండి. ఎలక్షన్ అనేది యథావిధిగా శ్రేష్టగా జరగాల్సిన ఎలక్షన్లో ఈరోజు రక్తపాతం సృష్టించిన కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది. ఇప్పటికైనా మీరు డబ్బాలు కొట్టడం ఆపి ప్రజలకు ఏం చేయాలో చూడండి. ఒకడు అంటాడు తెలుగుదేశం పార్టీ ఏ మీ బాబాయ్ సొమ్మ, ఏ వాళ్ళ ఇంట్లో చర్చిస్తున్నారు ప్రజలకు పింఛను. ప్రజల సొమ్ము అది, ప్రజల సొమ్ము ప్రజలకు ఇస్తున్నారు. ఏదో వీళ్ళ బాబాయ్ గారి సొమ్ము అయినట్టు తెగ ఫీల్ అయిపోతున్నారు. దానిలో కూడా దోపుడు, ఇష్టాచారం దోచుకోవటం. ఈ ప్రభుత్వాన్ని 2029లో కరెక్ట్గా ప్రజలు బుద్ధి చెప్తారు. దానికి మీరు వెయిట్ చేయండి. మీరు ఎన్ని పనికి మాలి పనులు చేసినా ఈ 3.5 సంవత్సరం ప్రజలు బరాయించాల్సిందే.